ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారెంటీలను అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పెద్దాపూర్ గ్రామ సర్పంచ్ బోయిని శ్రీనివాస్ తెలిపారు. శనివారం సదాశివపేట మండలం పెద్దాపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా పాలన కార్యక్రమాన్ని ఎంపీడీవో పూజాతో కలిసి ప్రారంభించారు. అనంతరం దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియను పరిశీలించి దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ బోయిని శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రకటించిన విధంగానే అర్హులందరికీ పథకాలను అందించాలని, వృద్ధులు నిరక్షరస్యులకు కల్పించి దరఖాస్తులు నింపడంలో సహాయం అందించి ఎలాంటి కలగకుండా చూడాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీవో పూజ, గ్రామ ఉపసర్పంచ్, వార్డ్ మెంబర్లు, అధికారులు పాల్గొన్నారు.
ప్రజాపాలన కార్యక్రమాన్ని పెద్దాపూర్ గ్రామంలో నిర్ణయించడం జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన అధికారిక అధికారికంగా ఎంపీడీఓ గారు, అలాగే ఎంఆర్ ఆర్ఐ గారు, అలాగే గ్రామ పెద్దలు ఈ యొక్క ప్రభుత్వ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఆరు గ్యారంటీల పథకాన్ని ఈరోజు ప్రారంభించారు. ప్రజలంతా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినందుకు వారికి ముందుగా పెద్దాపూర్ గ్రామ ప్రజలకు మా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరూ సద్వినియోగం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ప్రజాపాలన కార్యక్రమం కింద ఈరోజు గ్రామ సభ అనేది పెద్దాపూర్లో నిర్వహించడం జరుగుతోంది. ప్రజాపాలన కార్యక్రమం ఇరవై ఎనిమిది నుంచి ఆరు వరకు కొనసాగుతుంది. ఆల్రెడీ మేము షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. మండలంలో ఏ ఏ గ్రామాల్లో ఏ రోజు నిర్వహిస్తాం, ఎవరు దానికి అటెండ్ చేస్తారు టీమ్ లీడర్గా అని. సగం గ్రామ పంచాయతీలు ఎంపీడీఓ, సగం గ్రామ పంచాయతీలు తహసీల్దార్ కార్యక్రమంలో భాగంగా విజిట్ చేయడం జరుగుతుంది. అలాగే మాతో పాటు టీం రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం కుటుంబానికి ఒక దరఖాస్తు ఇచ్చాము. దాంట్లో వాళ్ళు ఏ ఏ పథకాలకి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సంబంధిత పథకానికి టిక్ కొట్టి సంబంధ కౌంటర్లలో సమర్పించాల్సి ఉంటుంది. అందరికీ సరిపడా కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది.
పెద్దాపూర్లో ఎనిమిది వందల కుటుంబాలకు గాను ఎనిమిది కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాక ఈ రోజే కాక ఆరవ తేదీ వరకు గ్రామ పంచాయతీలో దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. సెలవు దినాలను మినహాయించి ఆరవ తేదీ వరకు ఎప్పుడు ఇచ్చినా కానీ దరఖాస్తులు గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ గారు స్వీకరించడం జరుగుతుంది.